పిల్లలు ఉన్న వ్యక్తులకి తెలుసు, వాళ్ళ పిల్లలు ఏడుస్తుంటే తండ్రి చూసి భరించలేడు, తల్లి అసలు భరించలేదు. రాత్రంతా వాళ్ళ పక్కనే కూర్చొని వాళ్ళకి తడిగుడ్డతోటి తుడుస్తూ వాళ్ళ వేడిని తగ్గిస్తూ, దాన్ని ఏమంటారు అంటే వాళ్ళ భారాన్ని వాళ్ళతో పాటు కలిసి మోయడం. ఎలా ఉండిద్ది అనంటే, ఈ కష్టం వీడికి రాకుండా నాకొస్తే బాగుండు అనిపిస్తుంది. నా బిడ్డకొచ్చే రోగం వాడికి రాకుండా వాడి బాధను నేను అనుభవిస్తే బాగుండు. దేవుడు అంటున్నాడు, నా బిడ్డలు పాపం చేత పట్టబడి నరకానికి వెళ్ళకూడదు, ఆ బాధ ఏదో నేను భరిస్తా, వాళ్ళ వ్యసనాలను నేను మోస్తా, వాళ్ళ దుఃఖాన్ని వాళ్ళ వేదనను నేను భరిస్తా, వాళ్ళతో పాటు నేను కాడి కిందకు వస్తా. వాళ్ళ జీవితంలో ఉన్న ఈ బరువైన పాపపు కాడిని వాళ్ళు ఎత్తలేరు, వాళ్ళు విడిపించుకోలేరు. నేను వాళ్ళతో పాటు సమానమైన కాడిని మోసి వారిని విడిపిస్తా. నా వ్యసనములు భరించాడు అన్నప్పుడు దాని అర్థం ఏంటంటే, ఆయన నన్ను వాస్తవానికి సంపూర్ణంగా నా కాడంతా ఆయనే పెట్టుకున్నాడు అని. నా వల్ల వచ్చిన, నాకు వచ్చినటువంటి రోగాలు, నా అవిధేయత, నా పాపము, నా శరీరంలో బలహీనతల్ని గొర్రె గాయపడినప్పుడు కాపరి ఎలాగైతే ఎత్తుకొని దాన్ని నడిపిస్తాడో నడవలేని వ్యక్తిని, దేవుడు రోగంతో ఉన్న వ్యక్తిని చూసినప్పుడు అదే కనికరంతో వాళ్ళని స్వస్థపరిచాడు. కనికరంతో ఆయన నింపబడి, వీరు కాపర్లేని ప్రజల వలె ఉన్నారు అని వారిని చూసి ఆయన కనికరపడి ఆయన ఏడ్చాడు చాలా సందర్భాల్లో. అంటే ఏంటి, వాళ్ళందరూ పాపపు శిక్షలో ఉన్నారు, వాళ్ళకి విడుదల లేదు, వాళ్ళ జీవితంలో నెమ్మది లేదు, వాళ్ళని నేను మోస్తా, వాళ్ళని నేను ఎత్తుకుంటా, వాళ్ళని నడిపిస్తాను, నేను వాళ్ళ భారాన్ని నేను మోస్తాను అని ఆయన ఒక మంచి కాపరి వలె వారి భారాన్ని ఆయన మోసాడు. ఇప్పుడు అపోస్తులు అయినటువంటి ఈ మత్తయి గారు ఆయన్ని ఎందుకు ఈ సందర్భంలో ఇలాగ చూపించాడు అనంటే, మనిషి కనికరం లేకుండా ఎప్పుడూ కూడా ఎదుటివాడి భారాన్ని మోయలేడు, ఎదుటివాడికి సహాయం చేయలేడు. ఆయన ఇన్ఫ్యాక్ట్ వాస్తవానికి లూకా సువార్తలో 16వ అధ్యాయంలో కూడా సమరయుడి కథలో కూడా ఏమని రాస్తాడు అనంటే, మంచి సమరయుడు వాణ్ణి చూసి కనికరపడి అతన్ని ఎత్తుకొని తన గాడిద మీద పెట్టుకొని వాణ్ణి తీసుకొచ్చి నయం చేస్తాడు. టు బేర్ సమ్వన్, వాళ్ళ యొక్క భారాన్ని మోయడం, వాళ్ళ వ్యసనాల్ని, వాడికి వచ్చిన ఇబ్బందులు వాడిని లేవనెత్తడం అన్నది it is a godly character. అది దేవుడు తన జీవితం ద్వారా ఆయన మనుషుల మీద కనికరపడి అది చేస్తూ చూపిస్తున్నాడు. మనం ఎలాగైతే ఆయన ఇదే మాటని చాలా చోట్ల అంటాడు, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు ఆయన తన భక్తుల పట్ల, తన భయభక్తులు కలిగిన వారి పట్ల ఆయన జాలి పడుతున్నాడు అని. It is a compassion, ఒక విధమైన కనికరమే తప్ప అందులో కండెమ్నేషన్ కానీ, అందులో మనిషిని నువ్వు ఇలా చేయలేదు అలా చేయలేదు అనేది ఏమీ లేదు అక్కడ.
ఎందుకంటే వాడు రోగంలో ఉన్నాడు, ఆల్రెడీ నలిగిపోయి ఉన్నాడు, అతడు కొట్టబడ్డాడు, రక్తపు మడుగులో ఉన్నాడు, బలహీనుడిగా ఉన్నాడు, దుఃఖంలో ఉన్నాడు. కానీ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇలా చేయరు. ఒకడు నలిగిపోయి ఉన్నాడు అనుకోండి, ఏమనుకుంటారు? ఆడి టైం అయిపోయింది, వాడు మరణిస్తాడు, వాడు మరణించే సమయం వచ్చేసింది, వాడు దేవుడు తనకు ఆశ్రయ దుర్గముగా పెట్టుకున్నాడు కదా, వాడి నాశనం వచ్చింది, వాడు పడిపోతున్నాడు, వాడిని ఆదరించరు. వాడు కఠినమైన స్వభావంలో ఉన్నప్పుడు ఈ పరిసయ్యులు కూడా అది చేయలా. ఈ రోగపీడితులుగా ఉన్న వారిని పదే పదే ధర్మశాస్త్రపు కాడి కిందకు తీసుకొచ్చి, సరే నీ రోగం ఉందా తీసుకురా, నువ్వు దశంభాగం తీసుకురా, నీ రోగం ఉందా కృతజ్ఞతార్పణ తీసుకురా, నీ రోగం ఉందా, అంతేగాని నీ రోగములో కారణం నీ పాపానికి ఆ నిజమైన మందు వేయడం అనేది లేదు. పాపానికి నిజమైన మందు వాళ్ళు వేయట్లా, అసలు సమస్య ఏంటో లోతైనదేంటో వాళ్ళు చూడట్లా. యేసుప్రభు వారు ప్రతిసారి కూడా ఆయన సమస్యను లోతుగా చూసే ఆయన మందు వేస్తూ వచ్చాడు. ప్రతి వారిని కూడా ఆయన అలాగే చూస్తూ వచ్చాడు. వ్యసనములు భరించాడు అన్నప్పుడు నాకు అనిపిస్తుంది, దేవుడు నా పాపం విషయమై నాతో పాటు సమానమైన కాడిని మోసాడు. మనతో పాటు ఆయన ఒక్కోసారి అనిపిస్తుంది సమానమైన కాడి కూడా కాదు, సంపూర్ణంగా మన కాడే ఆయన మోసాడు. నా కాడిని ఎత్తుకోండి, అది సులువు, నా కాడి అది సులువైనది. మీ కాడి బరువైంది, కానీ నా కాడి, ఆయన ఇచ్చే కాడి, యేసు ప్రభు వారు ఇచ్చే కాడి అది విశ్రాంతిది. విశ్రాంతితోటి విశ్వాసంతో నమ్మిన ప్రతివాడికి కూడా సులువుగా ఉండిద్ది దేవుడి కాడి. ఏమంటున్నాడు ఇక్కడ? మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. మన పాపాన్ని ఆయన మోసాడు అని మాట్లాడుతున్నాడు. ఆ వచనాన్ని పేతురు గారు మాట్లాడుతుంది. ఎలాగ మాట్లాడుతున్నాడు అని అంటే, ఒకరిని స్వస్థపరచడం అంటే వాడి పాపమును మొదట తీసివేయటం. వాడి పాపమును తీసివేయటం అన్నది మొదటి విషయం. వాడి పాపమును కడిగివేయటం అన్నది మొదటి విషయం. పాపమును తీసివేయడం అన్నది మొదటి విషయం. పాపము అన్నది భయంకరమైంది. దాన్ని ఎలాగ తీసేస్తాను అంటే, నేను స్వస్థతలు చేస్తూ రోగాలను వెళ్ళగొడుతూ నా యొక్క భారము, నేను వారి పట్ల ఉన్న భారాన్ని చూపిస్తా. ఒకడి తరపున మరణించడం అంటే, వాడి పాప భారం మోయడం అంటే, ఆ పాపం వల్ల వచ్చినటువంటి పర్యవసనాల్ని కూడా తీసివేయగలగాలి. పాపం వల్ల వచ్చినటువంటి పర్యవసనాలే ఏంటి అనంటే ఈ యొక్క రోగాలు. ఈ రోగాల్ని నేను తీసివేస్తున్నాను, ఈ రోగాల్ని నయం చేస్తున్నాడు.